Hi friends, welcome to Joy of Law YouTube channel. ఈ వీడియోలో christian marriage act సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మనం తెలుసుకుందాం. అంటే ఈ christian marriage చేసుకోవాలనుకుంటున్నప్పుడు వాళ్ళు ఫాలో అవ్వాల్సినటువంటి కండిషన్స్ ఏంటి, ఈ christian marriage చేయడానికి ఎవరు అర్హులు, అండ్ ఏ ప్లేస్లో ఈ christian marriage అనేది చేయొచ్చు, అండ్ ఏ టైంలో ఈ christian marriage చేయాలి, అసలు దీనికి సంబంధించిన legal ప్రావిజన్స్ ఏమున్నాయి అనే విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని legal వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిగా christian marriage చేసుకోవాలనుకుంటున్నటువంటి వ్యక్తులు ఫాలో అవ్వాల్సినటువంటి legal కండిషన్స్ ఏంటో చూద్దాం. ఈ యాక్ట్ ప్రకారంగా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా మేజర్స్ అయి ఉండాలి. అంటే అబ్బాయికి 21 ఇయర్స్, అమ్మాయికి 18 ఇయర్స్ కంపల్సరీ ఉండాలి. అంతేకాదు, మ్యారేజ్ చేసుకుంటున్నటువంటి ఇద్దరు వ్యక్తులకి ఆల్రెడీ మ్యారేజ్ అయి ఉండకూడదు. ఒకవేళ మ్యారేజ్ అయితే ఆ మ్యారేజ్ legal గా డిజాల్వ్ అయిపోయి ఉండాలి, అంటే డివోర్స్ తీసుకుని ఉండాలి. లేదా వీళ్ళు ముందు ఏ వ్యక్తినైతే పెళ్లి చేసుకున్నారో ఆ వ్యక్తి ఏదైనా కారణాల చేత ఒకవేళ చనిపోయినట్లయితే వీళ్ళు లీగల్గా మ్యారేజ్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. అంతేకాదు, christian marriage act ప్రకారంగా christian marriage చేసుకోవాలి అంటే ఇద్దరు వ్యక్తులు కూడా క్రిస్టియన్స్ అయి ఉండాలి. ఎయిదర్ ఆఫ్ the parties, అమ్మాయి కానీ అబ్బాయి కానీ క్రిస్టియన్ అయి ఉన్నట్లయితే అప్పుడు కూడా ఈ యాక్ట్ ప్రకారంగా christian marriage చేసుకోవచ్చు. ఎవరైతే ఈ యాక్ట్ ప్రకారంగా మ్యారేజెస్ చేయడానికి లైసెన్స్ పొందిన వ్యక్తులు ఉంటారో, అంటే క్రిస్టియన్ పాస్టర్స్ కానీ క్రిస్టియన్ మినిస్టర్స్ కానీ, వాళ్ళు మాత్రమే ఈ మ్యారేజ్ చేయడానికి. ఫ్రెండ్స్, christian marriage చేసుకోవడానికి legal గా ఫాలో అవ్వాల్సిన కండిషన్స్ ఏంటో చూసాం. ఎవరెవరు ఈ christian marriage చేయడానికి ఎలిజిబుల్ అనే విషయాన్ని కూడా చూసాం. ఇప్పుడు మూడవదిగా ఏ టైంలో ఈ christian marriage అనేది జరగాలి అనే విషయాన్ని చూద్దాం. ఫ్రెండ్స్, సెక్షన్ 10 ప్రకారంగా క్రిస్టియన్ మ్యారేజెస్ అనేవి మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 7 లోపు జరగాలి అని ప్రావిజన్లో ఉంటుంది. అయితే దానికి ఒక ఎక్సెప్షన్ కూడా ఉంది. ఎవరైతే స్పెషల్ లైసెన్స్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళు మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 7 లోపే కాదు, మిగతా టైమ్స్లో కూడా మ్యారేజ్ చేసుకోవచ్చు. ప్లేస్ విషయానికి వస్తే క్రిస్టియన్ మ్యారేజెస్ అనేవి యూజువల్గా చర్చెస్లో జరగాలి, చట్ట ప్రకారంగా చర్చెస్లో జరగాలి. ఒకవేళ వాళ్ళకి దగ్గరలో ఏదైనా చర్చ్ లేకపోతే, అంటే 5 మైల్స్ డిస్టెన్స్లో ఒకవేళ చర్చ్ లేకపోతే రిమైనింగ్ ప్లేసెస్లో కూడా మ్యారేజ్ జరిపించవచ్చు. అయితే దానికి సంబంధించి మ్యారేజ్ చేస్తున్నటువంటి వ్యక్తికి స్పెషల్ లైసెన్స్ అనేది ఉండాలి, అంటే ఏ ప్లేస్లో అయినా మ్యారేజ్ సాల్మనైజ్ చేయడానికి. ఫ్రెండ్స్, ఈ యాక్ట్లోని సెక్షన్ 12 నుండి 26 వరకు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నటువంటి వ్యక్తులు ఫాలో అవ్వాల్సినటువంటి ప్రొసీజర్ గురించి చెప్పడం జరిగింది. మొదటిగా ఎవరైతే మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు లీగల్గా ముందు చెప్పిన కండిషన్స్ అన్ని ఫాలో అవ్వాలి. ఆ తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నటువంటి వ్యక్తులు వాళ్ళ చర్చ్ మినిస్టర్ ఎవరైతే ఉంటారో, అంటే చర్చ్ పాస్టర్ ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తికి నోటీస్ అనేది ఇవ్వాలన్నమాట. అంటే నేను పలానా వ్యక్తిని మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్తూ ఆ వ్యక్తి యొక్క పేరు, అంటే పూర్తి పేరు, ఇంటి పేరుతో సహా పూర్తి పేరు, ఆ వ్యక్తి ఏం చేస్తాడు, ఆ వ్యక్తి ఎక్కడ ఉంటాడు, అంటే ఆ వ్యక్తి యొక్క రెసిడెన్స్ ఏంటి అని చెప్తూ ఇద్దరికి సంబంధించిన డీటెయిల్స్ మెన్షన్ చేస్తూ పాస్టర్ గారికి లేదా ఆ చర్చ్ మినిస్టర్కి నోటీస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆ చర్చ్ మినిస్టర్ ఎవరైతే ఉంటారో చర్చ్ దగ్గర ఒక నోటీస్ అనేది డిస్ప్లే చేస్తారు. అంటే ఈ మ్యారేజ్కి సంబంధించిన నోటీస్ అనేది చర్చ్లో అందరికీ కనిపించే ప్లేస్లో పెట్టవలసి ఉంటుంది. ఈ నోటీస్ తర్వాత మ్యారేజ్ చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తూ ఒక సర్టిఫికెట్ అనేది ఇష్యూ చేస్తారు. ముందుగా చర్చ్ మినిస్టర్కి నోటీస్ ఇవ్వాలి, తర్వాత డిక్లరేషన్ చేయాలి పర్సనల్గా వెళ్ళి, తర్వాత ఆ పాస్టర్ లేదా ఆ మినిస్టర్ చర్చ్లో నోటీస్ బోర్డులో ఈ నోటీస్ అనేది పేస్ట్ చేయాలి, అంటే నోటీస్ అనేది పెట్టాలి. ఆ నోటీస్ అనేది 4 days ఉంచాలి అట్లీస్ట్. ఆ తర్వాత మ్యారేజ్కి సంబంధించి సాల్మనైజేషన్కి ఒక సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయాలి. ఈ సర్టిఫికేట్ ఇష్యూ చేసిన విత్ ఇన్ టైం పీరియడ్లో మ్యారేజ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మ్యారేజ్ అనేది నేను సెక్షన్ 5లో చెప్పినట్లుగా ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నారో, లైసెన్స్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే చేయాలి. వాళ్ళు చేసిన మ్యారేజెస్ మాత్రమే వ్యాలిడ్ అవుతాయి. అలా మ్యారేజ్ చేసినటువంటి వ్యక్తి మ్యారేజ్ చేసే సందర్భంలో ఒక సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తాడు. ఆ సర్టిఫికేట్ని బేస్ చేసుకుని మీరు తర్వాత రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా కూడా ఫినిష్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ మీద క్రూషియల్గా ఖచ్చితంగా ఇద్దరు విట్నెస్లు సంతకం పెట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం christian marriage చేసుకోవడానికి ఫాలో అవ్వాల్సినటువంటి legal కండిషన్స్ ఏంటి, ఎవరు christian marriage చేయొచ్చు, ఏ టైంలో చేయొచ్చు అండ్ ఏ ప్లేస్లో చేయొచ్చు అనే విషయాలన్నింటినీ కూడా తెలుసుకున్నాం. మరొక ఇంపార్టెంట్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.